MTV న్యూస్కు స్వాగతం. నంద్యాల జిల్లా విజయ డైరీ డైరెక్టర్ ఎన్నికల విషయంలో నంద్యాల జిల్లాలో రాజకీయ వేడి పెరిగింది. ఈరోజు జరగాల్సిన డైరెక్టర్ ఎన్నికలను హైడ్రామాతో నిలిపివేశారని మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. నామినేషన్ వేయడానికి వెళ్లిన వారిని వెనక్కి పంపడం ఏంటని ప్రశ్నించిన గంగుల, సభ్యత్వం కూడా లేని భూమా జగత్ విఖ్యాత్ రెడ్డికి ఎందుకు ఇంత హంగామా అని నిలదీశారు. న్యాయబద్ధంగా చైర్మన్ పదవి కావాలంటే ముందుగా 1 కోటి 25 లక్షల రూపాయలు బకాయిలు చెల్లించాల్సిందేనని స్పష్టం చేశారు. అలా కాకుండా ఇష్టానుసారంగా వ్యవహరించాలంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. 25 సంవత్సరాలుగా ఇష్టానుసారంగా పాలించి ఇప్పుడు మళ్లీ అధికారం కోసం పాకులాడుతున్నారని విమర్శించారు. నామినేషన్ వేయడానికి అభ్యర్థులే లేని పరిస్థితుల్లో కూడా ఎన్నో ఇంత హంగామా చేస్తున్నారని ప్రశ్నించారు. చట్టపరంగా రమ్మంటే రారని, అధికారం ఉందన్న అహంకారంతో చంద్రబాబు నాయుడు డిక్టేటర్షిప్తో పోలీసులను అడ్డం పెట్టుకుని అడ్డుకుంటున్నారని గంగుల బిజేంద్రారెడ్డి ఆరోపించారు. ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేని వ్యక్తి భూమా జగద్విఖ్యాత్ రెడ్డిని వ్యాఖ్యానించారు. ఈ వ్యవహారంపై న్యాయస్థానాన్ని ఆశ్రయించి తప్పకుండా ముందుకు వెళ్తామని స్పష్టం చేసిన గంగుల, రైతులకు అండగా ఉన్న విజయ డైరీని ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడుకుంటామని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, భూమా కిషోర్ రెడ్డి, రాఘవరెడ్డి, కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎంత దూరమైనా పోరాడతాం, న్యాయబద్ధంగా పోరాడి మేము డైరీని నిలబెట్టుకునే శక్తి మాకుంది, నిలబెట్టుకొని చూపిస్తాం. కానీ మీరు ఏదైనా ఉంటే ఫేర్గా రండి, ఇద్దరు నామినేషన్ వేద్దాం, ఎవరు గెలుస్తారు, ఓట్లు ఎవరు పడితే వాళ్ళు గెలుస్తారు, గెలుపోటములు దైవాధీనం, దానికి కూడా మేము రెడీ. కానీ మేము ఎవరు నామినేషన్ లేకూడదు, ఎందుకంటే వీళ్ళకి నామినేషన్ ఇచ్చే దిక్కు కూడా లేదట. ఎవరు వీళ్ళ తరపున నామినేషన్ వేయడానికి కూడా వ్యక్తి లేడు. ఈరోజు మీరు చేసే పనులకి ఎట్లా ఉంది తెలుసా, అరొకరో ఎక్కడో అక్కడో ఇక్కడో ఒక తెలుగుదేశం వాళ్ళు ఉన్నా కానీ నామినేషన్ వేసేయడానికి కానీ ఓటు వేయడానికి కానీ ఉన్నా కానీ వాళ్ళు కూడా ఈరోజు మేము మీకే ఓటేస్తామన్నా అని చెప్పే పరిస్థితి ఉంది. మీరు చేసే అన్యాయం అంటే మీరు వస్తే ఆ డైరీ ఉండేది కూడా పోతుంది అని చెప్పేసి ఆలోచనలు. కాబట్టి మీరు ఏం చేసినా కానీ మేము నిలబడతాం, న్యాయబద్ధంగా పోరాడతాం, కోర్టులను ఆశ్రయిస్తాం, ఖచ్చితంగా ఎలక్షన్ జరుపుతాము. ఈ మూడు డైరెక్టర్లు కూడా రానున్న కాలంలో మళ్ళీ బోర్డు కూర్చొని నిర్ణయం తీసుకున్న తర్వాత ఎలక్షన్ జరుగుతుంది. ఖచ్చితంగా దాంట్లో మా అభ్యర్థులను నిలబెడతాము, గెలుపు కూడా సాధిస్తాం. రైట్.
సేమ్ ఒక రౌడీ గ్యాంగ్ అంటే ఆళ్ళగడ్డ నుంచి వస్తారు, ఉమా క్లివర్ గారి రౌడీస్ అంతా రావడం, అక్కడ ధర్నాలు చేయడము, గలభ చేయడము, ఈ పోలీసులు రావడము, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, ఎలక్షన్స్ పోస్ట్పోన్ చేయాలని చేయడం. సేమ్ ఈ సంవత్సరం కూడా అదే జరిగింది. ఈ సంవత్సరం తమాషా ఏమంటే ఎవరు రాలేదు, ఎవరు రాకుండా కట్టు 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 అంటే కట్టడి చేసిన అదొక డ్రామా. వాళ్ళు రారు, మీరు రారు అని చెప్పేసి మమ్మల్ని అవసరం చేశారు. నన్ను, మా డైరెక్టర్లను అవసరం చేశారు. మేము నామినేషన్లో పోకుండా మా వాళ్ళను, వాళ్ళు ఏమంటారు, వాళ్ళు రారు, మీరు రావద్దంటారు. అసలు వాళ్ళకు నామినేషన్ వేయడానికి క్యాండిడేట్లు లేరు, ఎలిజిబుల్ క్యాండిడేట్లు లేరు. వాళ్ళ స్వార్థం ఏంది, తమ్ముని చైర్మన్ చేసుకోవాలని. ఆ తమ్మునికి ఎట్టి పరిస్థితుల్లో చైర్మన్ అయ్యే అవకాశం లేదు. ఆయన డిఫాల్టరు. ఇద్దరు సిస్టర్ కూడా, ఆమె కూడా డిఫాల్టరే మా డైరీకి. ఇద్దరు కలిసి ఆమె వర్కింగ్ మేనేజింగ్ పార్ట్నర్ అఖిలప్రియ గారు, వర్కింగ్ పార్ట్నరు జగత్ విఖ్యాత్ రెడ్డి. అయినప్పుడు ఇద్దరు లైబిలిటీనే. ఏమంటే ఈయన విల్లింగ్ డైరెక్టర్గా రావాలనుకుంటున్నారు కాబట్టి ఈయన బయటకు వస్తుంది. ఇద్దరు కామన్గా ఒకటే GST నెంబర్లో ఇద్దరు పేర్లు ఉన్నాయి. భూమా అఖిలప్రియ పేరు వర్కింగ్ మేనేజింగ్ పార్ట్నరు, వర్కింగ్ partner వచ్చేసి జగత్ విఖ్యాత్ రెడ్డి. వీళ్ళిద్దరూ మీకు 1,20,00,000 మా డైరీ నుంచి మీ డైరెక్ట్ మీ అకౌంట్లోకి వచ్చింది. ఇప్పటి వరకు మేము మూడు నాలుగు నోటీసులు ఇచ్చే దానికి రిప్లై లేదు. అటువంటిది దాన్ని చూపించే మేము మీరు రిప్లై ఇవ్వడం లేదు, మీ సొసైటీ ఎందుకని మేము మెంబర్షిప్ క్యాన్సిల్ చేసుకోవద్దు మా యూనియన్ నుంచి చేశాం. అప్పుడు చక్రవర్తులపల్లిలో విఖ్యాత్ రెడ్డి సొసైటీ ప్రెసిడెంట్. ఇక్కడ మోస్ట్ బేసిక్ ఏమంటే ఒక private dairy owner so cooperative సొసైటీలో మెంబర్గా ఉండకూడదు. బేసిక్గా నువ్వు మెంబర్ అయినావు, సొసైటీ ప్రెసిడెంట్ అయినావు, మళ్ళీ అది చాలదన్నట్టు ఇక్కడికి డైరెక్టర్ రావాలా, చైర్మన్ కావాలని అత్యాశతో నువ్వు ప్రయత్నాలు చేస్తున్నావు. ఈ అత్యాశ ప్రయత్నమే మా డైరీ మాకు వచ్చే ఆదాయం కానీ మాకు రోజు ఇదే టార్చర్ అయిపోయింది. ఇప్పుడు నేను వచ్చేసరికి 180 కోట్లు ఉండే టర్న్ ఓవర్ ఈరోజు 360 కోట్లకు తెచ్చినాం. గతంలో 40 ఏళ్ళ స్టార్ట్ అయ్యి విజయ డైరీ ఒక్క రూపాయలకు ఒక 20% రిటర్న్ చేస్తాం మళ్ళీ అమౌంట్ వాళ్ళ దీంట్లో ప్రైజ్లో, ప్లస్ ట్రాన్స్పోర్ట్ కూడా మేము ఫ్రీగా ఇస్తాం. అన్ని రకాల ఏమైనా చనిపోతే కానీ క్షీరబంధు కింద రైతుకు కూడా 50,000 ఇస్తున్నాం. ఇవన్నీ మేము ఈ 5 ఏళ్ళలో వచ్చినాక మా పాలకవర్గం చేస్తున్న డెసిషన్స్ ఇది. ఇన్ని డబ్బులు గతంలో ఎక్కడికి పోయినట్టు? మీరేనారు కదా చైర్మన్గా, ఎందుకు మీరు ఒక్క రూపాయి మీరు బోనస్ ఇవ్వలేదు? మీ ఆత్మపరిశీలన చేసుకోండి. ఎందుకు కానీ డెవలప్ కాలేదు డైరీ? నేను వచ్చేసరికి 180 కోట్లు, నాకన్నా వెనకాల నా 180 కోట్లు 4 years ఉన్నాయి సేమ్ టర్న్ ఓవర్. ఇప్పుడు అదే 360 కోట్లకు వచ్చినాం. ఇప్పుడు ఈ దరిద్రం 1 year నుంచి మాకు జరగకుంటే 400 crores పోయేవాళ్ళము. గతంలో 3 రూపాయలు ఇచ్చాం ఈ సంవత్సరం బోనస్, అది 4 రూపాయలు అయ్యేది. మాకు వ్యాపారం వదిలిపెట్టాం, పొద్దున్న లేసే కేసులు, బెయిల్లు, రిట్ పిటిషన్లు ఇవే జరిగినాయి. సంవత్సరం నుంచి ఇదే జరుగుతుంది. మమ్మల్ని పోనీయండి, మా ఎంప్లాయీస్ను కూడా వదిలిపెట్టడం లేదు. మా ఎండీని, ఆడిటర్ను, వాళ్ళు పెద్ద వయసు వాళ్ళు, దాదాపు 70 ఏళ్ళ వయసు వాళ్ళు వర్క్ చేయబట్టే మాకు ఇంత కొంచెం ఆదాయంలోకి వస్తున్నాం, ప్లస్లోకి పోతున్నాం. ఎంప్లాయీస్ని సతాయి సరిపోతున్న డైరీ పరిస్థితి ఏంది? మేము ఉంటాం పోతాం చైర్మన్, ఎంప్లాయీస్ ఎవరు రారు కదా ప్రైవేట్ డైరీలకు. మీరు డైరీని ఉంచాలనుకుంటారా బాగు చేయాలనుకుంటారా నాకు అర్థం కాదు. కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఈరోజు ఈ ఎలక్షన్లు ఆపుతున్నారు. ఎందుకు ఆపుతారు? గెలిచారు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో, వాళ్ళకి అవకాశం లేదు. 80% ఇక్కడ పార్టీ బేస్ ఏం లేదు. మనకు టీడీపీ వాళ్ళు వేస్తున్నారు, వైసీపీ వాళ్ళు వేస్తున్నారు, వాళ్ళకి లేని విజ్ఞత మీకు లేదు.
అప్పుడు మీరు ప్రెస్ అందరినీ ఎంక్వైరీ చేయండి. మాకుండే 150 సొసైటీలు ఉన్నాయి, 150 సొసైటీలు అన్ని రకాల పార్టీలు ఉన్నాయి. అందరిని అడగండి ఏమి ఎట్లా పరిస్థితి అంటే ఒక 10 ఓట్ల కన్నా ఎక్కువ తెచ్చుకుంటే వాళ్ళు ఓపెన్ ఛాలెంజ్ దేనికైనా సరే. ఊరికే వస్తారు, గొడవ చేస్తారు, ఆడ వచ్చి కూర్చుంటారు రోడ్డు మీద, చైర్మన్ డౌన్ డౌన్ అంటారు, వాళ్ళకి వచ్చిన నోటుకు వచ్చిన స్టేట్మెంట్లు ఇస్తారు, పోతారు. ఎవరు వస్తారు వాళ్ళంట? ముగ్గురు నలుగురు సొసైటీ ప్రెసిడెంట్ తప్ప ఎవరు ఉండరు. అంతా శ్రీవెల్ల నుంచి వాళ్ళు వీళ్ళు ఇక్కడెక్కడ జనం తప్ప ఎవరు రారు. డైరీ రైతులు ఉండరు, దాంట్లో ఎవరు ఉండరు. ఈ సంస్థ మీద పడి నువ్వు ఎట్లా ఎగ్జిక్యూటివ్ రాదు కూడా. నువ్వు పొరపాటున నన్ను ఏదో చేసావు, ఆడ ఎక్కినా నువ్వు గంట సేపు కూడా కూర్చోలేవు అక్కడ. ఎందుకంటే నువ్వు not at all qualified. ఎట్లా ఏ రూట్లో వచ్చినా కాదు, నీ గవర్నమెంట్ ఉండొచ్చు, ఉండేది మాత్రాన అన్నీ జరగవు. గవర్నమెంట్ ఉంటే అన్నీ సాధ్యం అనేది కాదు, ఇంపాసిబుల్. కొన్ని కేసులు పెట్టచ్చు, మమ్మల్ని లోపల వేయచ్చు, రకరకాలు చేయొచ్చు. అంతేగాని నువ్వు చైర్మన్ అనేది కల్లా. ఎప్పుడు నువ్వు ఇక్కడ మా దగ్గర నుంచి బోనస్ తీసుకునే లిస్టు లేదు, ఏం లేదు. ఊరికే అక్కడ మెంబర్ అవుతాడు, సొసైటీ ప్రెసిడెంట్ అవుతాడు, అంతా ఒక రోజుల్లోనే అంతా. ఇవన్నీ ఇది అసలు కాదు. అది పెట్టి మళ్ళీ మొన్న డిస్క్వాలిఫై చేసినాం, ఆ సొసైటీ మెంబర్షిప్ కూడా క్యాన్సిల్ చేసినాం. అవన్నీ వాళ్ళకి చేత కావడం లేదు. ఎలక్షన్లో పోటీ చేసే అర్హత లేదు, పోటీ చేస్తే గెలుస్తామనే ధైర్యం లేదు. యునానిమస్ అయితే ఆ పైన మళ్ళీ తిట్లు పడతాయి, మీకు ఇంత చేశానే మీరు చేత కాకుండా ఉన్నారని చెప్పి అలా తిడతారని చెప్పి భయంతో పోలీసుల మీద ప్రెజర్ పెట్టడం, మమ్మల్ని రోజు హింసించడం ఇది జరుగుతుంది. దయచేసి మీడియా మిత్రుల ద్వారా నేను విజ్ఞప్తి.
మామూలుగా అయితే అధికారులు డైరీకి సంబంధించిన అధికారులు ఎంటర్ అవుతారు, కానీ నంద్యాల డైరీలో మాత్రం పోలీసుల పాత్ర ఎక్కువ ఉంది. ఇంతకుముందు పోయిన 2025 జనవరి ఇదే పరిస్థితి, ఇప్పుడు 2026లో జనవరిలో ఇదే పరిస్థితి. కానీ ఒకటి మాత్రం ఎవరైతే ఇప్పుడు మీరేమో సాధించాలనుకుంటున్నారు, మీకు డైరెక్ట్గా ప్రెసిడెంట్ కావడానికే మీకు అర్హత లేదు, మీరు వాళ్ళు డిస్క్వాలిఫై చేశారు, మీరు ఎట్లా డైరెక్టర్గా పోటీ చేస్తారు? నేను ఇట్లా చేయొచ్చు, పోలీసులు ఎవరినైనా బెదిరియచ్చు అనుకుంటే మాత్రం అది చాలా రోజులు జరగదు. ఇది ఖచ్చితంగా మీరు ఒకటి మీకు అన్ని అర్హతలు ఉండి పోటీ చేయడానికి ఉంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నువ్వు పోటీ చేయడానికే ముందు అర్హత లేదు, అర్హత లేనప్పుడు నువ్వు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పోలీస్ అధికారులు కూడా మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చూడాలి, కానీ ఈ డైరీలోకి ఎంటర్ అయిపోయి ఇప్పుడు జనవరి పోయిన 25లో చేసాం, మళ్ళీ 26లో కూడా ఇదే అనేది మాత్రం ఒక్కసారి పోలీసుల ఇమేజ్ పోగొట్టుకోవద్దని మాత్రం పోలీసులకు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాము. దాన్ని మాత్రం ఒకటే, పోలీసు వాళ్ళు మీరు ఎంతవరకు మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చూడాలి, అంతేగాని ఆడ ఎలక్షన్ జరిగితే గలాటలు జరగకుండా ఏం జరగకుండా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి తప్ప మీరు వచ్చి మీరు బలవంతంగా దీనిలను పోస్ట్ పోన్ చేపిస్తాము, ఇక్కడ పరిస్థితి బాగలేదన్నప్పుడు మీరు ఎట్లా ఇట్లా చెప్పగలరు బాగలేదనేప్పుడు? ఆడ ఏదన్నా ఉంటే పరిస్థితి కూడా లేకపోయినా కేవలం తెలుగుదేశం వాళ్ళకు మంచి చేయడానికి మాత్రం మీరు ఇట్లా ఉపయోగించుకోవడం అనేది మంచిది కాదు. ఖచ్చితంగా పోలీస్ అధికారులను ఎట్లా న్యాయం ఉంటే అట్లా సపోర్ట్ చేయమని వాళ్ళ విజ్ఞప్తి. ఇప్పుడు తెలుగుదేశం నాయకులు మేము అవినీతి చేసినారు అని మా జగన్మోహన్ చెప్పారు. మేము అవినీతి చేసింటేనే ఒక్కసారి 180 కోట్లు ఉండేది 380 కోట్లు ఎందుకు వచ్చినాయి? ఎవరు అవినీతి పరులు అనేది ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఉన్నప్పుడు నెలకు 50 లక్షల లోపల కూడా ఆదాయం రాకపోతే ఇప్పుడు దగ్గర దగ్గర కోటి రూపాయలు పైగా ఆదాయం వస్తుంది. మీరంతా కూడా మీరు 50 లక్షలు మొత్తం అంతా చూసినా కూడా మీరు ఎంత మీరు 20 సంవత్సరాలు ఎంత చూపించినారు? కేవలం మా జగన్మోహన్ రెడ్డి డైరీ చైర్మన్గా 50 కోట్లు 5 సంవత్సరాల్లో ప్రాఫిట్ చూపించడం జరిగింది. 30 కోట్లు ఖర్చు పెట్టి మంచి మిషనరీ ఏర్పాటు చేసి, అంటే మొత్తం లేటెస్ట్ మిషన్ పెట్టడం జరిగింది. మీ టైంలో మీరు ఏం చేసినారో చెప్పండి. రైతులకు అందరికి కూడా ఈరోజు దగ్గర దగ్గర 10 కోట్ల పైన సబ్సిడీ ఇచ్చినామని చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు పశువులు కొనే రైతులకు కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా పాలు పోసే వాళ్ళు చనిపోతే వాళ్ళకి 50,000 రూపాయలు ఇన్సెంటివ్ కింద ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా డైరీలో ఉండే ఎవరైతే మెంబర్స్ ఉన్నారో, ఎవరైతే సొసైటీలో ఉన్నారో వాళ్ళని ఒకటే నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవన్నీ కూడా రైతులకు సంబంధించిన విషయంలో పార్టీలు ఉండొచ్చు, మనకి ఏ పార్టీ అయినా, కానీ ఏ నాయకుడు ఎవరి టైంలో డైరీ బాగా డెవలప్ అయింది, ఏ రైతులకు ఎవరు సబ్సిడీస్ ఇన్సెంటివ్స్ ఎవరెవరైతే బోనస్లు ఇస్తున్నారో, ఎవరైతే మొత్తం ఈ డైరీని బాగా డెవలప్ చేస్తారో అటువంటి వాళ్ళని ఆలోచన చేయండి అని మాత్రం ఈ మిల్క్ నంద్యాల మిల్క్ డైరీలో ప్రతి ఒక్క మెంబర్ను కూడా నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. మీరు ఒక్కసారి ఆలోచించండి, రైతుల కోసం కష్టపడి పనిచేసే వాళ్ళను మీరు అంతకుముందు గవర్నమెంట్ చూసినారు, అంతకుముందు ఉండే చైర్మన్లను చూసినారు, వాళ్ళు ఏమి ఇచ్చినారు? 25 సంవత్సరాల నుంచి కూడా బోనస్ ఇవ్వని చైర్మన్లను చూసినారు. కానీ మా చైర్మన్ వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో 50 కోట్లు మనకి ఇచ్చిన పరిస్థితి రైతులకు ఇస్తే ఇటువంటి చైర్మన్ కావాలన్నా, లేకుంటే ఇప్పుడు ఉండే ఆదాయం ఎందుకు వస్తుంది, అంతకు ముందు ఎందుకు రాలేదనేది కూడా ప్రతి ఒక్క పాల సొసైటీలో ఉండే ప్రతి ఒక్క మెంబర్ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే వాళ్ళని కోరుతున్నా, మీరు ఈ రాజకీయాలు కానీ పార్టీలు ఇవన్నీ కాదు, ముందు రైతు సంక్షేమం ముఖ్యం. రైతు కోసం ఎవరు బాగా పనిచేస్తున్నారో అటువంటి చైర్మన్ మీరు ఖచ్చితంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే నంద్యాల డైరీలో ఉండే చాలా మంది కూడా జగన్మోహన్ రెడ్డినే కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా నేను వాళ్ళకు కూడా మరొకసారి ఉండే వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు మీకోసం పనిచేసే జగన్మోహన్ రెడ్డిని మీకు ఈరోజు ఈ మనం నంద్యాల డైరీని ఈ విధంగా డెవలప్మెంట్ తీసుకురావడం, 30 కోట్లు పెట్టి మిషనరీ చేయడం, మీకు 50 కోట్లు మీకు అందరూ మీకు 10 కోట్ల పైగా మీకు అందరికి కూడా బోనస్లు ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి మాట్లాడి చెప్పడం, నాకు ఈ మెంటల్ టెన్షన్ లేకపోతే దగ్గర దగ్గర 400 కోట్ల పైగా మళ్ళీ టర్న్ ఓవర్ తీసుకుపోయినవాడిని నేను. అంటే అందుకే ప్రభుత్వ అధికారులను కూడా కోరుతున్నాం, కనీసం మీరు ఇది రైతులు దీంట్లో రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. లాభపడితే రైతులు, పాలు పోసే రైతులు బాగుపడతారు. కాబట్టి అటువంటి వాళ్ళ కష్టపడి పనిచేసే వాళ్ళని అన్యాయం చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఎలిజిబిలిటీ లేకుంటే మాత్రం వదిలిపెట్టండి, దీని ఏదో పెద్ద రాజకీయంగా చేయొద్దని మాత్రం తెలుగుదేశం నాయకులకు వాళ్ళకందరికీ విజ్ఞప్తి చేస్తాను. పోలీసు వాళ్ళని కూడా కోరేది ఒకటే, మీరు చట్ట పరిధిలో మీరు ఇవన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ 25 అయిపోయింది, 26లో కూడా ఇదే చేయడం మంచిది కాదు. మీరు ఆఫీసర్ల మీద ప్రెజర్ చేసి పాల డైరీలో పనిచేసే ఎండీలను వాళ్ళని బలవంతంగా పోస్ట్ పోన్ చేయించే సంస్కృతి మంచిది కాదు. కాబట్టి ఒకసారి అధికారులందరూ కూడా ఆలోచించుకోమని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను.